సీఏ గారికి కొంచెం చేస్తాం.
సార్ ఏదో జతకు ఒక జత కొట్టి అనండి సార్, కొబ్బరికాయ కొట్టి మీకు ఒకటి ఒకటింటికైనా సరే సార్, ఒక
మధ్యాహ్నానికైనా ఒకసారి వస్తే సరిపోతుంది.
ఓకే సార్, సీఏ గారు చేస్తాను.
పదకొండు.
మొత్తం ఎన్ని జతలు వచ్చాయి? పది పదకొండు దాకా వచ్చాయండి.
ఎవరు డిఎస్పీ మరి డైరెక్ట్ పోయి పిలిస్తే
నేను సలహా తీసుకున్నా ఆయన పిలవాలి, రాని పిలవమంటే పోదాం. అప్పుడు ఉన్నాడో లేడో అసలు మనం
ఆయన మనం డైరెక్ట్
ఎవరు ఎవరు
అడిగిపోతాం.
డిఎస్పీ గారు అండి.
డిఎస్పీ గారు డిఎస్పీ గారు ఉంటే పిలుచుకొద్దాం, పిలుద్దాం పోయి.
వాళ్ళు రారులే.
ఇప్పుడు ఏంది,
డిపార్ట్మెంట్ కొబ్బరికాయ కొట్టండి.
పోయిన ఐదు సంవత్సరాల నుంచి ఇవన్నీ ఏమి లేవు. ఎట్టైనా వాడుకోవచ్చు, వాళ్ళు ఎట్టైనా వాడుకుంటారు, మనం ఎట్టైనా
Hi bro.
హాయ్ అండి.
వాడుకుంటాం. ఇంకా వాడుకోవడానికి రూల్స్ ఆడుతుంది.
లక్సిమ్ ఫిల్ Raja Hussain bulls. Okay okay. మనం ఏం చెప్తాం, ఆ దాంట్లో స్టోరేజ్ లేదు, వీడియో తీయడానికి.
అంటే అదే వాకింగ్ అది. పర్లేదు పర్లేదు పర్లేదు.
జరుగుతుంది. ఇవాళ నాయకులు ఎవరు లేరు
రేపు లేదా
అంటే మధ్యాహ్నం ఒక జత కొట్టేయచ్చుగా, మనం చెప్పినావు కదా, జత కొట్టేయచ్చు కదా, నిమిషాలు కొట్టకూడదా?
మనది ఎప్పుడు వస్తుంది?
ఒకళ్ళు ఎస్ఐ గారు
ఖచ్చితంగా కొట్టాను. ఊరు డిఎస్పీ గారు వచ్చినా ఆయన పని ఓపెన్ చేపిస్తాం, ప్రారంభిస్తాం. మనకేం సమస్య ఉంది?
ఈ సిఏ గారి పర్సనల్ నెంబర్ ఒకసారి.
లైవ్ వస్తుంది, లైవ్ వస్తుంది, అర్థం కావట్లే.
ఎవరు ఎవరు?
కొద్దిగా కొద్దిగా వెనక్కి రాని, కొద్దిగా వెనక్కి రాని, అందరం మనమే వెనక్కి రాని, ఎందుకంటే ఇస్లాం దిగుంటే.
ఇవాళ కూడా
బాబాయ్ కొంచెం వెనక్కి ఉండు బాబాయ్.
బాబు నువ్వు లైవ్ కదా, ఓకేనా? శ్రీ పాతపాటేశ్వర అమ్మవారి నాలుగు వందల ఇరవై ఆరవ తిరునాళ్ళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని గురజాల పశు ప్రదర్శన కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో రెండవ రోజు జూనియర్ విభాగాన్ని ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. జూనియర్ విభాగంలో పన్నెండు జతల వారు పేరు నమోదు చేసుకున్నారు. ఈ పన్నెండు జతల వారికి కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో డ్రా తీస్తున్నామండి. మొత్తం పన్నెండు జతలకు పేరు నమోదు చేసుకున్నాం. మొదటి సీట్ ఎవరికి వస్తే ఏ టైం స్టార్ట్?
పదిన్నర
పది గంటల ముప్పై నిమిషాలకి మొదటి సీట్ ఎవరికైనా వచ్చినా వారు కోర్టులో ప్రవేశపెట్టాలి.
ఖచ్చితంగా ఆడ ఉండాలి జత
జతకు జతకు ఎలాంటి సమయం ఇవ్వబడదు, వెంట వెంటనే రావాలి.
రావాల్సింది. మా మనిషి వస్తారు ఇంటికి.
లైటింగ్ ఏర్పాటు లేదండి, సహకరించి అందరూ కూడా త్వర త్వరగా వచ్చి ఈ కార్యక్రమం పూర్తి చేసుకోవాలి.
ఏం లైటింగ్ పెట్టంగా అందరికి మంచిదేగా పగలైపోవటం, నైట్ ఎందుకు?
ఓకే. ఇప్పటి వరకు కూడా సీనియర్స్ విభాగంలో పాల్గొన్న జతలకు మాత్రమే ప్రవేశం కలదు. శ్రీ నందతేజ డైరీ ఫామ్ ఇప్పర్ల చిన్న వెంకటేశ్వర్లు గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. మీ సీటు తీసుకోవాలండి. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
ఒకటి ఒకటి వచ్చిందా?
భోజనం పది గంటల ముప్పై నిమిషాలు కోర్టులో ప్రవేశపెట్టాలి.
పగిలింది. ఏమి ఇచ్చినా భోజనాలు లాభం లేదు.
శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఆలా మోహన్ రావు గారు, గొల్లపూడి కోటయ్య చౌదరి గారు, నాగులపాడు,
టోకన్లు ఇచ్చేయండి తింటాం. టోకన్లు ఇచ్చేయండి ఇస్తున్నాం మేము.
నిన్న భోజనాలు అంటే మీరు టైం తప్పినా రెండున్నర మేము
పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా, రామా భీమా
తోలికంచి వెళ్తాం కానీ ఇరిగి ఎక్కడ వెళ్తాం
ఆ
ఏడవ జతగా
స్వామి?
ఒక్క
పోటీకి రావాలి.
ఆడపిల్లలకి వెళ్ళాలిగా. ఇప్పుడు తోలకం చూసుకుని
శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre L M Sambasivarao గారు, లింగాయపాలెం, సింగమలై రెడ్ మిర్చ్ వారి తరఫున
పది
పదో జతగా పోటీకి రావాలి.
రెండు వస్తే మళ్ళీ ఏమన్నా.
ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, బసవా సామ్రాట్ రెండో జతగా పోటీకి రావాలి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, తెలంగాణ రాష్ట్రం, భీముడు సవ్యసాచి ఎనిమిదవ జతగా పోటీకి రావాలి.
ఇంటికాడ బయలుదేరాం.
వెనకరమ్మ అదిగా.
ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, మొండి జగమొండి.
అంటే
తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో గొటిక జగ్జిక్ రెడ్డి గారు,
బాబాయ్
వాటర్ కూడా లేదు సార్ అక్కడ.
జిల్లెల్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా, గుంటూరు గిత్త, ఎర్రగుంట్లపాడు ఇంటి గిత్త.
భోజనం అక్కడ వాటర్ కూడా ఇవ్వాలి అసలు. అడిగితే లేవు అంటున్నారు, మీరు తెచ్చుకోండి అంటున్నారు.
మేము మేము నిన్న ఒత్తిడి మీకు అర్థమైందిగా, ఇలా మడిచిన పెడతాం మీకు.
పదకొండవ జతగా పోటీకి రావాలి.
లేదు మాకు అనవసరం లేదు.
ఆహా, అసలు మడిచిన పెడతాం కానీ
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో ఏగినాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా, వీరసింహ నంది.
నమస్కారం. సరే, పన్నెండుకి ప్రారంభించాం.
నాలుగో జతగా పోటీకి రావాలి.
ఏయ్ అట్లేండ్రా.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, లెజెండ్ జయసింహ.
ఏయ్ లెజెండ్.
మూడో జతగా పోటీకి రావాలి. శ్రీ సాయి నాగేంద్ర స్వామి రేణుక అంకమ్మ తల్లి ఆశీస్సులతో కల్లం శివారెడ్డి గారు, ఎర్రగుంట్లపాడు, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా, కంబైన్.
ఓ కిరణ్
ఆరో జతగా పోటీకి రావాలి.
వాళ్ళకి భోజనాలు అయితే
కల్లం కిరణ్ కుమార్ రెడ్డి గారు, కల్లవారిపాలెం, కంబైన్. అంతేనా? శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రూపేన్ బుల్స్ డి సాహిల్ గారు, బేస్తవారిపేట, ప్రకాశం జిల్లా.
నిమిషాలు.
ఐదో జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం శివసాగర్ గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా, బ్రహ్మయ్య బాబాయ్.
మొత్తం పన్నెండు జతలా?
పన్నెండు ఆఖరి జత.
ఐదు భోజనం
ఆఖరి జత.
జూనియర్ విభాగంలో మొత్తం పన్నెండు జతలకు పేరు నమోదు చేసుకుని కమిటీ వారి ఆధ్వర్యంలో డ్రా తీసామండి.
ఒకళ్ళిద్దరు ఎక్కువ ఉన్నా చెప్పండి, ఇస్తాం. ఒకవేళ పది మంది కంటే ఎక్కువ ఉన్నా భోజనాన్ని పిలిచేవాళ్ళు ఇక్కడ తీసుకోండి.
మొట్టమొదటి జతగా శ్రీ నందతేజ డైరీ ఫార్మ్స్ ఇప్పర్ల చిన్న వెంకటేశ్వర గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు పది గంటల ముప్పై నిమిషాలు కోర్టులో ప్రవేశపెట్టాలి. రెండో జతగా ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ, బసవా సామ్రాట్ జత. మూడో జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, లెజెండ్ జయసింహ. నాలుగో జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, కంబైన్. శ్రీ ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో ఏగినాటి ఓసరారెడ్డి గారు, మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, కాజీపురం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా, వీరసింహ నంది. ఐదో జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రూబిన్ బుల్స్ డి సాహిల్ గారు, బేస్తవారిపేట, ప్రకాశం జిల్లా. ఆరో జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ సాయి నాగేంద్ర స్వామి ఆశీస్సులతో రేణుక అంకమ్మ తల్లి ఆశీస్సులతో కల్లం శివారెడ్డి గారు, ఎర్రగుంట్లపాడు కంబైన్, కల్లం కల్లవారిపాలెం కంబైన్. ఏడవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఆలా మోహన్ రావు గారు, గొల్లపూడి కోటయ్య చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా, రామా భీమా. ఎనిమిదవ జతగా శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, తెలంగాణ రాష్ట్రం, భీముడు సవ్యసాచి. తొమ్మిదవ జతగా ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ, మొండి జగమొండి. పదవ జతగా శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, సింగమలై రెడ్ మిర్చ్. పదకొండవ జతగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొటికే హెతిక్ రెడ్డి గారు, జిల్లెల్లా, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా, గుంటూరు గిత్త, ఎర్రగుంట్లపాడు ఇంటి గిత్త. మొత్తం పన్నెండు జతలు. పన్నెండవ జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం శివసాగర్ గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. పన్నెండు జతలండి. ఈరోజు జూనియర్ విభాగానికి పది గంటల ముప్పై నిమిషాలు స్టార్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ కార్యక్రమాలు తిలకించి ఈ కార్యక్రమాలు
టైం టు టైం అందరు రండి అయ్యా.
పదిన్నర కల్లా వచ్చేసేయాలి ఫస్ట్.
పదం బండి.
ఓకే ఫ్రెండ్స్, ఇది డ్రా లిస్ట్ మీకైతే.